హాయ్ అండి, welcome to Anuragalu. ఈ వీడియోలో చాలా సింపుల్గా చేసే మజ్జిగ చారు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ మజ్జిగ చారు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మజ్జిగ చారు తయారీ కోసం ముందుగా ఒక బౌల్లో పెరుగు తీసుకోండి, మీకు కావాల్సినంత క్వాంటిటీ. ఆ పెరుగును ఈ వీడియోలో చూపించిన విధంగా మంచిగా నీట్గా బీట్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనకు కావలసినంత కన్సిస్టెన్సీ కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పెరుగు రెడీ చేసుకున్న తర్వాత పోపు కోసం ఒక బాండీలో కొద్దిగా నూనె, తర్వాత పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, అలాగే రుచికి సరిపడినంతగా కారం మనకు కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి వేసుకోండి. అండ్ కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఈ పోపంతా సరిగా వేగిన తర్వాత ముందుగా మనం సిద్ధపరచుకున్న పెరుగు మిశ్రమంలో కలుపుకున్నట్లయితే వెరీ టేస్టీ అండ్ చాలా సింపుల్గా తయారు చేసుకునే మజ్జిగ చారు రెడీ అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో పాటు ఏదైనా ఫ్రై మీరు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. If you like this video, please like, share and subscribe.